అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలో సుమారు ఐదు కోట్ల విలువైన గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. బలపం పంచాయతీ ఎర్రగుప్ప వద్ద ద్రవరూప గంజాయి నిల్వ ఉంచినట్లు సమాచారం రావడంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. తనిఖీలో సుమారు ఐదు కోట్ల యాభై లక్షల విలువైన యాభై రెండు కిలోల లిక్విడ్ గంజాయిని స్వాధీనం చేసుకుని నిందితుడు ప్రకాష్ రావును అరెస్టు చేసినట్లు ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు. ఒడిశాలోని రైతుల వద్ద నుంచి గంజాయి కొనుగోలు చేసి ద్రవరూపంలోకి మార్చి తరలించే ప్రయత్నంలో పట్టుబడినట్లు పోలీసులు తెలిపారు.
వెహికల్ చెకింగ్ చేస్తూ ఒక వ్యక్తి మీద నిఘా పెట్టడం వల్ల ఈ ఊలంగి ప్రకాష్ అని మన అలగం గ్రామం జీమాడుగుల మండలం చెందిన ఒక వ్యక్తిని ఒక యాభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కిలోలు ద్రవరూప గంజాయి పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయి తయారీకి సంబంధించిన మెషినరీ మొత్తం అన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ ఒడిశాలోని ఇక్కడి నుంచి ఉన్న రైతుల దగ్గర ఈ కర్ణాటక, కేరళ, రాజమండ్రికి సంబంధించిన వ్యక్తుల దగ్గర అడ్వాన్స్ తీసుకొని గంజాయిని ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసేటట్లు ఈ ద్రవరూప గంజాయిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ అవుతున్న క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది.